ఉగ్రవాదులకి పుట్టినిల్లుగా ఉన్న పాకిస్తాన్ ఇస్లామాబాద్ పేలుడికి భారత్ కారణమని తప్పుడు ఆరోపణలు చేస్తోంది. నిరాధార ఆరోపణలు చేయడం మానుకోవాలని, ఇంటిని చక్కదిద్దుకోవాలని పాకిస్తాన్కి విదేశాంగ శాఖ కౌంటర్ ఇచ్చింది.
సొంత ఇంటిని చక్కదిద్దుకోని పాకిస్తాన్ భారత్పై నిందలు మోపుతోంది. ఇస్లామాబాద్ మసీదు పేలుడు వెనక భారత్ కుట్ర ఉందని తప్పుడు ఆరోపణలు చేస్తోంది. పేలుళ్ల వెనక భారత్తో పాటు ఆఫ్ఘనిస్తాన్ హస్తముందని పాకిస్తాన్ ఆరోపించడంపై విదేశాంగ శాఖ మండిపడుతోంది. ఇస్లామాబాద్ షియా మసీదులో జరిగిన పేలుళ్లో అరవై తొమ్మిది మంది చనిపోగా వందలాది మంది గాయపడ్డారు. పాకిస్తాన్ తీరును విదేశాంగ శాఖ తీవ్రంగా ఖండించింది. పేలుళ్లో అమాయకులు ప్రాణాలు కోల్పోవడంపై తీవ్ర సంతాపం తెలిపిన భారత్ నిరాధార ఆరోపణలు చేయడం మానుకోవాలని పాక్ ప్రభుత్వానికి సూచించింది. తమ దేశంలో ఉన్న సమస్యలకు పొరుగు దేశాలను నిందించడం తగదని వ్యాఖ్యానించింది. ఇస్లామాబాద్ పేలుడు వెనుక భారత్తో పాటు ఆఫ్ఘన్ తాలిబన్ల హస్తముందన్నారు పాక్ రక్షణ శాఖ మంత్రి ఖ్వాజా మహమ్మద్ ఆసిఫ్. పేలుడు ప్రదేశాన్ని పరిశీలించిన తర్వాత ఆయన నిరాధార ఆరోపణలు చేశారు. ఆఫ్ఘన్ తాలిబాన్ ప్రభుత్వం కూడా పాక్ ఆరోపణలు తీవ్రంగా ఖండించింది. పాకిస్తాన్లో షియాలపై అణచివేత కొనసాగుతోందన్నారు విదేశీ వ్యవహారాల నిపుణుడు ఫాబియాన్. ఉగ్రవాదులు ఆ దేశాన్ని ఏలుతున్నారని విమర్శించారు. పాక్లో తిష్టవేసిన ఉగ్రవాదులే భారత్పై కూడా దాడులు చేస్తున్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలన్నారు.
As you mentioned, a man broke into the security perimeter and the car exploded. Obviously, it was a suicide bomber. And as you know, it was a Shia mosque. Now, the Shias in Pakistan have been traditionally attacked. In fact, Pakistan is a story of, uh, what shall I say, a country which uh, lost its democratic destiny, a country which is occupied by its own army, a country where terrorist forces are active within Pakistan and, we have to take note, have been occasionally against India too.
ఇస్లామాబాద్ పేలుడుకు వ్యతిరేకంగా భారత్లో కూడా నిరసనలు వెల్లువెత్తాయి. జమ్మూ కాశ్మీర్ బారాముల్లాలో షియా వర్గాలు భారీ ర్యాలీ చేపట్టాయి. పాకిస్తాన్లో షియాలకు రక్షణ లేదని ఆందోళనకారులు నినాదాలు చేశారు.